Hi friends, welcome back to S S Sindhulogs. భయపడింది ఫ్రెండ్స్ నేను అట్లా అనగానే, గొంతు పట్టేసింది బాగా. చూడండి, పెళ్లి కూతురికి అయితే రెడీ చేస్తున్నాం అనమాట. ఇంకా ఇంటి దగ్గర నుండి అయితే బయలుదేరాలి, ఇంకా రెడీ అవ్వలేదు ఎవరు. ముందు శారీస్ అయితే కట్టుకున్నాము, ఇంకా తనకైతే రెడీ చేసేసాక ఇక్కడి నుంచి అయితే బయలుదేరుతాం.
అలా పెట్టు పెట్టింది.
రెడీ అయితే అవుతున్నాం అనమాట, చూస్తూ ఉండండి.
చెల్లికి పెరుగన్నం పెట్టవా? పెట్టిస్తే పెరుగు.
ఇప్పుడైతే హడావిడిగా ఉందన్నమాట, ఇంట్లో రెడీ అవుతూ ఉన్నామన్నమాట. ఇంట్లో లైటింగ్ లేకపోవడం వల్ల ఇలాగ ఉంది చూడండి. ఇంకా రెడీ అవుతుంది పెళ్లి కూతురు, బ్లర్గా వచ్చేస్తుంది వెనక్కి రా కొంచెం.
నువ్వు స్నానం చెయ్యండి అందరూ మీ అమ్మ.
ఇంక ప్రస్తుతానికి అయితే రెడీ అవుతూ ఉన్నామన్నమాట, ఇంకా రెడీ అవ్వలేదు,
పండు
అదాగు జ్యువెలరీ వేసుకున్న తర్వాత పెడదు ఆగు.
చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మార్నింగ్ అయితే మా చెల్లికి తినిపిస్తుంది అనమాట. ఇడ్లీ అయితే తీసుకొని వచ్చారు, అదైతే తినిపిస్తుంది. అట్లా తినిపిస్తారు కదా మార్నింగ్ ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు. సో ఇప్పుడైతే ఇంకా రెడీ అయితే అవ్వలేదు, అన్నీ రెడీ అయిపోయి, కానీ ఇంకా పువ్వులు అయితే పెట్టలేదనమాట. పెట్టేశాక ఇంకా పూర్తిగా రెడీ అయిపోయినట్టు.
ఎంత మీదకెట్టి నువ్వు అటు మాట్లాడుతావు, ఉంటాయి అక్కడ ఎందుకు అయిపోతాను రైతు మీరు
ఇది ఫేస్కి అయితే ఏ మేకప్ చేయట్లేదు, ఎందుకంటే పసుపు మొత్తం రాసేస్తారు కదా ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు, మాకైతే ఇలాగనే రాస్తారనమాట. సో పువ్వులు కూడా పెట్టేసాము, అన్నీ రెడీ చేసేసాము. ఇంకా మేకప్ అయితే ఫేస్కి అయితే ఏం వేయలేదండి, ఇంకా పసుపు ఫుల్గా రాసేస్తారని చెప్పి మేకప్ చేయలేదన్నమాట. సో మేకప్ తను ఎక్కువ వేసుకోదు, ఎందుకంటే తనకి పింపుల్స్ వచ్చేస్తాయి, పడవన్నమాట. మేకప్ అయితే ఏమి వేసుకోదు. సో ప్రస్తుతానికైతే ఇది మేము ఇంకా రెడీ అవుతూ ఉన్నాము, చూస్తూ
చేసి
అక్క ఇవి పెట్టేస్తాను.
ఉండండి.
నేను వెళ్ళలే.
బాపా వచ్చినవా?
వచ్చానమ్మా,
ఏటి రెడీ అవ్వటే, లైటింగ్ పడిపోతుంది.
రెడీ అవుతాను.
బాప నాకు తోడండవా?
కూతురు వాళ్ళు వచ్చారు కదా,
మా అత్తండి ఈమె, మా బూరడత్త.
లే లే, సర్దుతుంది తీసేస్తావేట వచ్చి.
నాకు చాలా సరదాగా ఉంటది నాతోని.
నువ్వెక్కడ కనబడతావు, నువ్వు నీ బొట్టేది.
అలాగైతే పర్వాలే, బొట్టు పెట్టుకోలేదు మీకు ముస్తాబు.
అనుసోదనాలు వచ్చారు. ఆ వచ్చారు చాలా.
ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే రెడీ అయ్యామన్నమాట. మా అమ్మ నాకు కూడా తినిపిస్తుంది ఇడ్లీ, మా చెల్లికి అయితే తినిపించేసింది, ఇంకా నాకు కూడా తినిపిస్తుంది అనమాట. అందరు అడిగారు నువ్వు పెళ్లి కూతురువా తన పెళ్లి కూతురు అని, చాలామంది అయితే కన్ఫ్యూజ్ కూడా అయ్యారనమాట. నేను ఎలా రెడీ అయ్యానో ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా చెల్లికి పసుపు అయితే రాస్తున్నారనమాట. ఈ విధంగా అయితే మేము చేస్తాము, మీ సైడ్ కూడా ఇలానే చేస్తారా చెప్పండి, కామెంట్ చేయండి అది కూడా. నెక్స్ట్ పేరెంట్ వాళ్ళందరూ వచ్చేసి ఇలా పసుపు రాస్తారనమాట.
ఇదే చూపెట్టినాను అమ్మ.
ఎక్కడ ఎంత తెచ్చింది ఇంకా సాలదు అన్నది మా అమ్మ. పోన్లు అక్కడ పట్టుకుని వచ్చేది,
ముద్దలు ఉండాలి కదా, పసుపు పసుపు ఉండాలి కదా రాయడానికి.
పాలు
రాయడానికి ఎలాగ ఉండాలి కదా. ఒక డబ్బాలు వేసి బ్రష్లు
పాలనేది ఎక్కడ పెట్టారు?
హ్యాండ్ బ్యాగ్ లో ఉంది.
హ్యాండ్ బ్యాగ్లో ఉంది, బ్లూ కలర్ బ్యాగ్ మంచం మీద ఉంది.
బ్లూ కలర్
అమ్మ మంచి రాయమ్మ.
బుర్బుర్ లేకంట పైన పైన
వెనక్కి రా, వెనక్కి.
దూది పొలాలన్నీ బ్యాగ్లు వేసాను, ఎక్కడ వేసారే దూది పొలాలు?
పెళ్లి బొట్టు చేతి రాళ్ళకి ఉండవలసిన పెళ్లి బొట్టు ఇది.
మళ్ళీ పెడతానులేండి, అంటే మీరు రాస్తారు కదా, మరి ఎందుకని పెట్టలేదు. పెట్టేస్తాను ఇగో.
మనం ఇప్పుడు ఇవన్నీ తర్వాత నువ్వు పెట్టుకో బాగానే, కానీ సీతారాముడు కళ్యాణం అంటే ఆ బొట్టుతోనే వస్తుంది.
పారని పెట్ట, మళ్ళీ పారని పెట్టాను.
ఇదంతా ఉన్నా నువ్వు ఇవన్నీ అవన్నీ అవన్నీ
చక్కెర ఒక మీదకి పెట్టిస్తే సరిపోయింది. అక్షతలు
ఆటో తీయాలి కదా, నీళ్ళు
మరి వాటి వెళ్ళం కలిసి
తోసిగా వెళ్ళిపోవడం.
కాటికి పెట్టియారా?
ఆటో కారు ఆపుతుంది, ఆటో ఆటో వెనక్కి తోసింది బెదరా.
ఎక్కడ నీళ్ళు తేలేదు రివర్స్ రమ్మని కార్ని.
అదే తూర్పుకి వెళ్ళి చెట్టు కట్టి తిప్పుకుని వెళ్ళిపోతాం. ఆటో సైడ్ తోసిందిరా, తూర్పుకి వెళ్ళాలి.
ఎదురు.
బావా నువ్వురా.
నీళ్ళట్టే
ఫోన్ నెంబర్ ఉంది కదా, ఫోన్ చేస్తే ఫోన్ నెంబర్ అయితే ఆడు రానేనండి.
రక్షణ ఇస్తారా?
పసుపు
పెట్టిస్తారా? ఉంది దూది దిష్టి పెట్టిస్తారా?
అరే కొన్నా నోరు ముయ్య, అలా చేట అనకూడదు.
ఏ దూది పళ్ళు ఇవ్వ.
సంతోషంగా చెయ్యు.
ఇవ్వ అక్కకే.
నీకే బంగారాలు పుట్టరు ఇద్దరు ఆడపిల్లలు ఏంటి ఇదే నీ తమ్ముడు ఇది ఏడకూడదు
కుంకుమ ఇది పెడతాను. ఒకవైపు ఓ చెయ్యే కాటికి పెడతాను.
ఈ వీడియో తీవా, పట్టుకో.
అన్నది.
హారతి ఇవ్వాలి కదా.
మరి
నువ్వు వంగలే వేవులకి ఇవ్వు, నువ్వు కట్టి పెట్టి.
ఏడకూడదు మరి
దిగబెట్టినప్పుడు ఏడిసినా పర్లేదు, పుట్టాము రాసినప్పుడు ఆడకూడదు.
పెళ్ళి కూతురికి ఎందుకు
మా అమ్మ అయితే చాలా ఏడ్చిందండి, చాలా బాధపడింది. చిన్న కూడా ఏడుస్తుంది అనమాట. సో వాళ్ళందరూ అట్లా చెప్తున్నారు ఏడకూడదు వెళ్ళేటప్పుడు అనేసి. నేనైతే ఏమి ఏడలేదు, కొంచెం బాధ అనిపించింది అంతేని. అది కూడా ఏడుస్తుంది అనమాట కూర్చొని. ఇంకా ఇదంతా కామనే కదా ఆడపిల్లకి, ఎప్పుడైనా సరే ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు ఇంకా ఏడుపు వచ్చేస్తుంది
కాటికి దిది మీద
చిన్న పెట్టియాలి.
ఎవరికైనా సరే. ఇక్కడైతే మా అత్త కాళ్ళకి పారాణ అయితే పెడుతుందనమాట.
ముందు.
ఇప్పుడు పెడతారంట, సో అందుకనే పెడుతున్నారనమాట ఇప్పుడు. అలాగే అందరు అక్షింతలేసి దీవిస్తారనమాట ఈ విధంగా. మా సైడ్ అయితే ఇలా చేసుకుంటారండి, మా శ్రీకాకుళం సైడు. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
కారు ముందు కొట్టడానికి ఇది
ఉందా కార్లో ఉంది బెదరా, కారు కారు
తూర్పుకి వెళ్ళాలి కారు.
కారు కవర్ కూడా తిప్పేసే పంపించాను.
పౌరు కాడికి వెళ్తే
కొబ్బరికాయ
ఇదే పైన
ఇద్దరు కొడుకు తిరిగారు.
ఎర్రి ఏకల్లాగా
కొబ్బరికాయ అమ్మ పాప రోల్ పాప కొబ్బరికాయ.
లేదా ఎక్కడ ఉంది బాగా
పిల్లలు
నువ్వేనా కొనలేదు.
ఎక్కడ?
రెండు అడుగులు లేస్తే.
రెండు అడుగులు
సరే.
అయితే అదిగా బరువు లేదు.
కొడతా కొడతా.
ఇప్పుడైతే ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అమ్మాయిని తీసుకొని అయితే అబ్బాయి వాళ్ళ ఊరు అయితే వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. ఇంకా ఫైనల్లీ మా మరిది వాళ్ళ ఊరైతే వచ్చేసామన్నమాట. వచ్చేసాక మాకైతే రూమ్ ఇచ్చారనమాట. ఆ రూమ్లో అయితే అందరం కూర్చొని ఉన్నాము. మాకైతే కూల్ డ్రింక్స్ అన్నీ ఇచ్చారనమాట. ఫస్ట్ అయితే రాగానే చక్కెర వాటర్ అయితే కలిపేసి ఇచ్చారు. తర్వాత అయితే కూల్ డ్రింక్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా పెళ్లి కూతుర్ని ఇంకా అందరూ ఒక్కొక్కరు చూడడానికి అయితే వస్తూనే ఉన్నారనమాట. మేము ఇంకా అలా జస్ట్ అలా కూర్చొని ఉన్నాము. ఇప్పుడైతే పెళ్లి కూతురుని తీసుకుని వెళ్ళారనమాట. ఎందుకంటే విడిదిల్లు ఇస్తారనమాట ఇప్పుడు మాకు. ఇక్కడైతే పసుపు రాసేసి ఇంకా ఊరంతా ఊరేగించేసి ఇంకా తీసుకొని వెళ్తారనమాట పెళ్లి కూతురికి. ఇప్పుడు మా చిన్న వాళ్ళ అత్త అయితే పసుపు అయితే రాస్తున్నారనమాట.
ఒక దెబ్బకి రెండు.
చచ్చి.
పెళ్లి కూతురికి అయితే విడిదింట్లో అయితే పెట్టేశారనమాట. ఇంకా సో అక్క వాళ్ళు కూడా వచ్చారు, లావణ్య అక్క వాళ్ళందరూ, మా త్రివేణి అక్క అందరూ వచ్చారనమాట. మా పిన్ని వాళ్ళు, సానా, సమ్ము, మా చిన్ని అందరూ వచ్చారు. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలామంది వచ్చారనమాట. సో ఇక్కడైతే లంచ్ అయితే చేస్తున్నాము అందరం కలిసి. ఇంకా వాళ్ళకల్లా జస్ట్ వీడియో తీశాను. ఇంకా ప్రస్తుతానికైతే లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. చాలా అంటే చాలా వేడిగా ఉంది. మా సమ్ముకైతే అవ్వట్లేదు అనమాట. ఇంకా ఫ్యాన్ పెట్టాం కానీ అయినా చెమటలు అయితే ఫుల్ కారిపోతున్నాయి అనమాట. ఇక్కడ పెళ్లి కూతురుకును పెళ్లి కొడుకు అయితే మధ్యాహ్నం భోజనాలు పెడతారనమాట. ఇట్లా కంకణాలు కట్టేసి ఇంకా వాళ్ళకి భోజనం పెడతారు ఒక దగ్గర కూర్చోటి పెట్టేసి. పద్ధతి ప్రకారంగా అయితే ఈ విధంగా అయితే చేస్తామన్నమాట. ఇప్పుడైతే మేము కూడా భోజనం చేద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే తింటున్నారు, నేను కూడా ఇప్పుడు తినాలన్నమాట.
మూడు ఇచ్చే అంటున్నారు కదా, ఇస్తారు అనుకుంటాను నేను.
పుల్ల ఐస్ క్రీమ్. చిన్ను ఎలాగుంది?
చాలా వేడిగా ఉంది, తింటే చల్లగా.
చిన్న నీకు తాతకి నన్ను తింటావా?
ఫస్ట్ చాలా వేడిగా.
రెండే ఇచ్చిన, ఇంకోటి ఇవ్వాలి.
ఇంకోటి తీసుకో ఇలాంటిది.
ఇప్పుడైతే తొగరి నీళ్ళు స్నానం అయితే చేపిస్తామన్నమాట. ఇప్పుడు తీసుకొని వెళ్తున్నాము. అమ్మాయికి అబ్బాయికి ఒక దగ్గర పెట్టి స్నానం చేపిస్తారనమాట. ఈ విధంగా వాటర్ తీసుకొచ్చేసి ఇంకా అందరూ వెళ్ళి వాటర్ తీసుకొచ్చి స్నానం చేపిస్తారనమాట. నలుగన్ని పెడతారు.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి.
హీరో ఉన్నారు అక్కడ, డబ్బులు ఇచ్చారు. పైకి ఎక్కు. లైవా? మా ఫ్యూచర్లో కాంపిటీషన్ రావద్దురా. చిన్న బుజ్జి సైడ్కి రారా మీరు.
తొగరి నీళ్ళు స్నానం అయిపోయింది అనమాట. స్నానం అయిపోయాక ఇలా దంచుతున్నారు, అట్లా దంచిస్తారనమాట. సో ఈరోజు వీడియో ఇదనమాట. పార్ట్ టూ వీడియో పెడతాను, చూస్తూ ఉండండి. Bye friends.